Hello friends, welcome back to AP Updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందని మనం ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. ఫ్రెండ్స్, ఇక మీరైతే APPSC అఫీషియల్ వెబ్సైట్ని అయితే ఒకసారి క్లియర్గా అనౌన్స్మెంట్ చెక్ చేయండి. మీకు ఇక్కడ దానికి సంబంధించిన వెబ్ నోట్ కూడా డిస్ప్లే కావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే web note on revised examination schedule for Deputy Educational Officer సంబంధించిన ఏవైతే పోస్టేజ్ సంబంధించి అప్లై చేశారో వాటికి సంబంధించి దానికి సంబంధించినటువంటి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది రీషెడ్యూల్ అయితే కావడం జరిగింది. ఇక దానికి సంబంధించిన వెబ్ నోట్ అయితే ఇక్కడ క్లియర్గా చూద్దాం. అసలు ఏముంది, ఎందువల్ల ఈ ఎగ్జామినేషన్ అనేది పోస్ట్ పోన్ చేయడం జరిగింది అనేసి ఇక్కడ క్లియర్గా చూద్దామండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒకసారి వెబ్ నోట్ని చెక్ చేసినట్లయితే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విజయవాడకు సంబంధించి postponement of screening test for direct recruitment to the post of Deputy Educational Officer in AP Educational Services సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చండి. It is hereby informed that the screening test to be the post of Deputy Educational Officer in AP Educational Services in general recruitment vide notification number 14/2023 schedule to be held on 13/4/2024. యాక్చువల్గా 13/4/2024 రోజున వీటికి సంబంధించిన ఎగ్జామినేషన్ అయితే ఉంది. బట్ దీనికి సంబంధించి postponed due to the schedule for the impending general elections అలాగే DSC examination, and on request of applicants the examination is <clears throat> reschedule and to be held on 25/5/2024 సంబంధించి అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, యాక్చువల్గా అయితే ఎగ్జామినేషన్ వచ్చేసి 13/4/2024 రోజున ఉండేది. బట్ జనరల్ ఎలక్షన్స్తో పాటు డిఎస్సి ఎగ్జామినేషన్స్ కూడా ఉంటాయి కాబట్టి అదే నెలలో దానికి సంబంధించి కూడా దీనికి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్ ఎగ్జామినేషన్ అంటే ఈ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ సంబంధించి కూడా, డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ సంబంధించి కూడా దీనికి సంబంధించిన స్క్రీనింగ్ ఎగ్జామినేషన్ వచ్చేసి రీషెడ్యూల్ ఎప్పటి వరకు చేశారంటే 25/5/2024 రోజున దీనికి సంబంధించినటువంటి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది. ఒకసారి అయితే మీరైతే క్లియర్గా చెక్ చేసుకోండి. Okay friends, thank you everyone and జై హింద్.